శ్రీరామ్ అండి, శ్రీరామ నిలయంకి స్వాగతం. ఈరోజు టెంపుల్ నెంబర్ ఫోర్ అండి. వన్ నాట్ ఎయిట్ దేవస్థానాల్లో ఇది నాలుగో దేవస్థానం. మీ అందరికీ ఇది నాకైతే నిజంగా విచిత్రమనండి. ఎప్పుడైనా నేను గురుచరిత్ర బుక్లో ఇంకా పాత సినిమాల్లో దేవుళ్ళ సినిమాల్లో ఉంటుంది కదా, కామధేనువు టెంపుల్ అనేది నా జీవితంలో నేను ఫస్ట్ టైం విన్నాను. మేము ఇంతకుముందు ఉన్న టీసీ పాలెంలో మా ఇంటి పక్కనేనండి, జస్ట్ ఒక ఫిఫ్టీ మీటర్స్లో ఉంటుంది. సో అక్కడ శ్రీ కామధేనువు దేవాలయం ఉన్నదండి. అంటే ఆవు ప్రతిమ ఉంటుంది గర్భగుడిలో, అద్భుతంగా ఉంటుంది. ఎంత నీట్గా మెయింటైన్ చేస్తారంటే చాలా నీట్నెస్. మీరు ఎప్పుడైనా విన్నారండి కామధేనువు టెంపుల్ అనేది? మనం ఎక్కడ వినము, చాలా అరుదుగా దొరికే టెంపుల్ అండి. మీ ఇంటి దగ్గర కానీ ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా వెళ్ళండి. నాకైతే ఆ అదృష్టాన్ని ఆ కామధేనువు తల్లి, ఆ మహాలక్ష్మి ఇచ్చారు. ఫార్టీ వన్ డేస్ పిల్లల్ని తీసుకొని రోజు వెళ్ళి చక్కగా ఒక మూడు ప్రదక్షిణాలు చేసి అక్కడ కాసేపు కూర్చొని అలా వచ్చేవాళ్ళము. ప్రకృతితోని మెడిటేషన్ చేయించేదాన్ని. ఎందుకంటే దానికి కళ్ళు బాగోలేదు, I twin operation చేసే ముందు కన్ఫామ్గా రోజు వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు అక్కడి నుంచి మేము చాలా దూరం వచ్చేసాము. మీకు దగ్గరలో ఎక్కడైనా అసలు ఉంటుందా కామధేనువు ఆలయం? కామధేనువు అంటే వరాలను విరజిల్లే తల్లి. ముక్కోటి దేవతలు ఉంటారు ఆ కామధేనువులో. అందుకే మనం ఆవుని అంత అపురూపంగా చూస్తాము, అంత ధ్యానిస్తాము, పూజలు చేస్తాము. అదే ఆ కామధేనువు టెంపుల్లో విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కృష్ణుడు, చిన్న చిన్న ప్రతిమలు అన్నమాట. శివుడు, ఇలా కొన్ని అయ్యప్ప స్వామి, అలా కొన్ని ప్రతిమలు ఉంటాయి. గర్భగుడి బయటకు వచ్చేస్తే అక్కడ ఆంజనేయ స్వామి ఇంకా నవగ్రహాలు కూడా ఉంటాయి. నాకు చాలా నచ్చుతుందండి ఈ టెంపుల్. ఇలా మనం ఒక టెన్ రూపీస్ ఇస్తే మనకి ఆవు నేతి దీపాలు ఒక రెండు మట్టి ప్రమిదలు ఇస్తారు. మనం వెళ్ళి లోపలికి వెళ్ళి వెలిగించుకొని మన గోత్రనామాలు పంతులు గారు చెప్తే చెప్పిన తర్వాత ఇలా మనం దేవుడికి హారతిలాగా ఇచ్చి మళ్ళీ అక్కడ ఆ ప్లేస్లో పెట్టకుండా మళ్ళీ బయటకు వచ్చి నవగ్రహాల దగ్గర కానీ ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. అక్కడ కుంకుమ కానీ ఆ గంధం కానీ చాలా బాగుంటుందండి. పిల్లల్ని అయితే ఇలా తీసుకొని వెళ్ళి ఆ రోజు అక్కడికి వెళ్ళి కూర్చొని మెడిటేషన్ చేయించేదాన్ని. ఎందుకంటే ఇద్దరికీ హెల్త్ ఇష్యూస్ చాలా ఉండేవి. ఇంకా రోజు దగ్గరలో ఉంది, అవకాశం ఉన్నప్పుడు భగవంతుడు మనకు అవకాశాన్ని కల్పించాడు కాబట్టి రోజు వెళ్ళి చక్కగా ఆ బాగా ఆ అట్మాస్ఫియర్ని మేము అందరం ఎంజాయ్ చేసామండి. కామధేనువు టెంపుల్ అనేది నాకైతే చాలా విచిత్రంగా ఉంది. మా శ్రీరామ్ కూడా మేము ఆ గుడిలోనే అన్నప్రసన్న పేరు పెట్టడం అన్నీ ఆ గుడిలోనే జరిగాయి. ముక్కోటి దేవతలు ఉంటారు ఆ గుడిలో. అది నిజంగా నాకు చాలా బ్లెస్సింగ్ అనిపించింది. మనం పోలేరమ్మ కానీ దుర్గాదేవి టెంపుల్లో కానీ ఏ టెంపుల్ అయినా మనకు చాలా ఈజీగా దొరుకుతాయి. అంటే ఎక్కడ దగ్గర దగ్గరలోనే ఉంటాయి. కానీ కామధేనువు టెంపుల్ అనేది ఉండడం అరుదుగానే ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా తెలిసిన కమెంట్ చేయండి. ఎప్పుడైనా మీకు ఇలా దొరికితే మాత్రం గుడి తప్పకుండా వెళ్ళండి, మెడిటేషన్ చేయండి, మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ గుడి టెంపుల్ టైమింగ్స్ అయితే మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి టెన్ అండ్ ఈవినింగ్ సిక్స్ నుంచి ఎయిట్ థర్టీ ఎయిట్ వరకు అలా ఉంటుందండి. జై శ్రీరామ్.